నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. విజయవాడ కనకదుర్గమ్మ అనంగానే బెజవాడ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలిసిన అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ. శ్రీ అమ్మవారి స్థల పురాణం గురించి ఈరోజు చెప్పుకుందాం. శ్రీ అమ్మవారి స్థల పురాణం. విజయవాడ పట్టణంలో దుర్గాదేవి వెలిసిన పర్వతం పేరు ఇంద్రకీలాద్రి. పర్వత రూపుడైన కీలుడు దుర్గాదేవి ఉపాసకుడు. ఆ దుర్గాదేవిని తన హృదయం కుహరంలో అంటే గుహలో నివసించమని అపార తపస్సు చేశాడు. కీలుని భక్తికి కరుణారస ప్రపూర్ణ అయిన జగదంబ దుర్గా కనకదుర్గ వాని హృదయం కుహరంలో స్వయంభూగా వెలిసినది. స్వర్ణ మయమయ కాంతులతో ప్రకాశిస్తున్న ఆ కనకదుర్గను ఇంద్రాది దేవతలు వచ్చి శ్రీకృష్ణ రూపిణి అయిన కృష్ణవేణి నదిలో స్నానమాడి కనకదుర్గను పూజించి ప్రణమిల్లారు. నాటి నుండి కీలాద్రి ఇంద్రకీలాద్రిగా ప్రసిద్ధి చెందినది. దుర్గామాసురుని సంహరించిన దుర్గా కీలాద్రిన నిలిచిపోగా ఈశ్వరుడు జ్యోతిర్లింగ రూపముతో స్వయంభూడుగా శ్రీ ఇంద్రకీలాద్రి మీద వెలసాడు. బ్రహ్మాది దేవతలు ఆ లింగనమును మల్లిక కదంబ పుష్పాలతో పూజించగా అప్పటి నుండి మల్లేశ్వరుడుగా పిలువబడుతున్నాడు. అర్జునుడు ఈ కీలాద్రి మీద తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొంది విజయుడైనాడు. కనుక ఈ క్షేత్రానికి పాల్గొన క్షేత్రమని, విజయపురి అని పేర్లు పురాణ ప్రసిద్ధమైనవి. దుర్గాదేవి శుంభ నిశుంభులను వధించి జయం పొందుట చేత జయవాడ అని పేరున్నదని ఒక ఇతిహాసమున్నది. ఆ కాలంలోని కనకవాడ అని కూడా పిలువబడేదని కూడా కొన్ని చోట్ల చెప్పబడినది. పూర్వమెన్నడూ సృష్టికర్త అయిన బ్రహ్మశ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, హరి, కలియుగంలో జనులు అనేక పాప చింతనలతో ధర్మ మార్గం తప్పి చరిస్తారు. కనుక వారికి తరించే మార్గం ఏదైనా చెప్పమని కోరాడు. బ్రహ్మ మాటలకు మన్నించి హరి తన అంశంతో కృష్ణను సృజించాడు. ఆమె రూపలావణ్యాలకు ఆశ్చర్యపడిన బ్రహ్మ ఆమెను తన కూతురిగా ఇవ్వమని అడిగాడు. కృష్ణను విష్ణువు బ్రహ్మకు ఇవ్వగా కృష్ణ బ్రహ్మపుత్రి అని పిలువబడుతున్నది. కొంతకాలానికి కలియుగం పాప భూయిష్టంగా ఆ పాప పరిహారార్థం విష్ణువు మరలా కృష్ణను తనకిమ్మని బ్రహ్మను అడిగాడు. విష్ణు స్వాధీన అయిన కృష్ణను ఎక్కడ ఉంచాలి అని ఇంద్రాది దేవతలు హరిని అడిగాడట. అప్పుడు వారు భూమినంతా పరిశీలించారు. అప్పుడు శ్రీహరిని కోరి ఒకచోట పర్వత రూపంలో ఘోర తపస్సు చేస్తున్న సహ్యముని చూపించారు. దేవతలు వెంటనే సహ్యముని వద్దకు వెళ్ళి సహ్యమునితో, నీవు ఏ కోరికతో పర్వత రూపం ధరించి ఘోర తపస్సు చేస్తున్నావో ఆ విష్ణువే భూమిని ఉద్భవించడానికి విష్ణు రూపిణి అయిన కృష్ణతో సహా వచ్చి ఉన్నాడు. కృష్ణ సకలాభిష్ట ప్రదాయిని అని చెప్పారు. పరమానంద భరితుడైన సహ్యముని విష్ణువును, విష్ణు స్వరూపిణి అయిన కృష్ణను షోడశోపచారాలతో పూజించాడు. దేవతలారా, నేను శ్రీ మహావిష్ణువు కోరి తపస్సు చేస్తున్నాను. మీరు సమస్త ఫలదాయిని అయిన కృష్ణతో పాటుగా విష్ణువును కూడా ఇక్కడకు తీసుకొని వచ్చారు. నా జన్మ తరించింది. నేను కృష్ణానది తల్లిని సేవించి నిశ్చల భక్తితో జ్ఞానాలను పొందుతాను. హే విష్ణు, కృష్ణతో కూడి దయతో నా మీద నిలిచి నన్ను కృతార్థుడిని చేయమని వేడుకున్నాడు. అతని ఆత్మ నివేదనను కృష్ణ తల్లి అనుగ్రహించింది. సహ్యమునీంద్ర, నేను నా అంశతో ఈ సహ్యాద్రి మీద నివసిస్తాను. నీ తపస్సు ఫలించి లోకోపకారంగా అయింది. నీ ఉపకారం వల్ల లోకాలు పునీతమవుతాయని వరమిచ్చింది. విష్ణువు కూడా సంతృప్తుడై పర్వతం రూపంలో ఉన్న నీ మీద, సహ్యాద్రి మీద నిత్య నివాసం ఏర్పరచుకుంటానని ఇద్దరు ఆ సహ్యాద్రి మీద పాదం మోపారు. సహ్యముని వారిని రత్నాలతోనూ పరిమళ పుష్పాలతోనూ అర్చించాడు. శ్రీ మహావిష్ణువు శ్వేతార్థ వృక్షంగా, తెల్ల రావి చెట్టుగా సహ్యాద్రి మీద ఆవిర్భవించాడు. ఆ రావి చెట్టు అంతర్భాగమున రెండు వైపులా ధవలాకృతిలో నదీమ తల్లిగా కృష్ణ ఆవిర్భవించింది. పడమటి కనుమలలో బ్రహ్మగిరి అలాగే గిరి అని రెండు శిఖరాలున్నాయి. బ్రహ్మ ఒకప్పుడు బ్రహ్మగిరి మీద నారాయణుని గురించి తపస్సు చేయగా నారాయణుడు తెల్ల రావి చెట్టు రూపంలో ప్రత్యక్షం అయినాడు. తరువాత విధాత వేదగిరి మీద తపస్సు చేయగా పరమేశ్వరుడు ఆమ్ల అంటే ఉసిరిక చెట్టుగా ప్రత్యక్షమైనాడు. శ్వేతార్థ వృక్షం నారాయణుడు కృష్ణగాను, అమలక వృక్షం ఈశ్వరుడుగా, వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణి నదిగా ప్రభవించినట్లు విష్ణు పురాణం చెప్పబడినది. ఈ జలాలు సహ్యాద్రి నుండి శ్రీశైలం వరకు గంగలో సమానానికి భగవత్ నిలయమైన సస్యశ్యామల క్షేత్రమని, ఆధ్యాత్మిక సంపదలకు అలవారమని ప్రసిద్ధి చెందినది. అటువంటి క్షేత్రాలలో విజయవాడ ఎన్నదగినది. సహ్యాద్రి పర్వతం మీద పుట్టిన ఔషధాలను, బీజాలను తన ప్రవాహంలో తరలించుకుని పోవుచుండగా కీలాద్రి అడ్డుపడి అక్కడే నిలిచిపోగా ఆ బీజాలు మొలకెత్తి ఆ ప్రదేశము సస్యశ్యామలమైనది. సాగర సంగమాభిలాషతతో ఉరకలుగా వచ్చిన కృష్ణవేణి నది తనకు దారి ఇమ్మని కీలును కోరినది. కీలుడు అంగీకరించలేదు. దేవతలు వచ్చి కీలునికి నచ్చచెప్పగా సొరంగ మార్గం మాత్రమే ఇవ్వడానికి అంగీకరించాడు. ఆ ప్రవాహ వేగానికి కీలాద్రి నుండి ఒక ముక్క విరిగి ప్రవాహ వేగమును 2 క్రోసుల దూరము కొట్టుకుపోయి నిలిచినది. ఈ 2 క్రోసుల దూరమున పాల్గొన తీర్థమని, ఆ కొండ ముక్కను తేలుకొండ అంటే తేలిన కొండ అని పేర్లు అని సహ్యాద్రి ఖండంలో చెప్పబడినది. అది యనమల కుదురు అని విజయవాడ పక్క గ్రామము. ఈ ఇంద్రకీలాద్రి పర్వతమును మంగళచలము, మంగళగిరి వరకు వ్యాపించి ఉన్నది. దుర్గాదేవి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు. కనక వర్ణంలో ప్రకాశించే పొలము రాత్రింబవళ్ళు నడిమి సంధ్య. దుర్గాదేవి తన చూపులతో శత్రువులను క్షోభపెట్టిన చోట్లన్నిటినీ ఒక్కొక్క దృష్టి ఆయా నామాలతో నేటికి ప్రసిద్ధిలై ఉన్నది. కార్వేటి వంశ పల్లవ కేతు భూపాల శాసనానుసారము దుర్గామల్లేశ్వరులు మహత్యము అనుగ్రహం మనకు తెలుస్తున్నది. విజయవాడ మాధవశర్మ పాలనలో ఉన్నప్పటికీ ఒక ఉదాంతం కనకదుర్గ మల్లేశ్వరులు అనుగ్రహానికి నిదర్శనంగా చెప్పబడింది. మాధవశర్మ కుమారుడు ఒకనాడు రథం మీద వెళ్ళుచుండగా ఆ రథము కింద చింతచిగురు అమ్ముకుని ఒక అభాగ్యురాలు కొడుకు మరణించాడట. ధర్మ సంరక్షణ నిరతుడైన మాధవవర్మ తన కుమారుణ్ణి హత్యా నేరస్తునిగా ఉరిశిక్ష విధించారట. మాధవశర్మ ధర్మ దీక్షకు కనకదుర్గ మల్లీశ్వరులు సంతసించి ఆ మరణించిన బాలురిద్దరి మీద కనక వర్షము కురిపించి ప్రాణదానమునరించగా కనకదుర్గ పండితుని ప్రభావాన్ని కూడా వెల్లడైనది. అప్పుడు విజయవాడ వేంగ రాజులు పాలనలో ఉన్నది. కనకదుర్గ మల్లేశ్వరులు పరమ భక్తి శిఖామణి ఆరాధ్య పండితుడు శ్రీమతి పండితయ్య. ఆయన తను కాంచీపుర వాసినని అయినను విజయవాడ మల్లికార్జున పాద పద్మములకును చెప్పుచున్నాడు. శివతత్వసారము మహాగ్రంథకర్త. శివుడుగాక వేరు దైవం లేడని పరమభక్తుడు. అందుచేత ఊరి ప్రజలు అతని మీద అసూయాద్వేషాలు పెంచుకున్నారు. యజ్ఞ యాగాది క్రతువులను పిలవడం మానివేశారు. ఆయనకు ఊరిలో నిప్పు కూడా పుట్టకుండా కట్టడి చేశారు. అయినా శ్రీపతి పండితయ్య ఏ మాత్రము చింతించలేదు. తన ముక్కంటి దొరను త్రినేత్రుడైన పరమేశ్వరుణ్ణి ప్రార్థించి అగ్ని తన ఉత్తరీయములో మూటకట్టి ఒక జమ్మి చెట్టు కొమ్మకు వేలాడకట్టి నగరంలో అగ్నిహోత్రుడు వెలగరాదని శపించాడు. తాను మాత్రము నియమం తప్పక అగ్ని కార్యములు కొనసాగించుకుంటూనే ఉన్నాడు. ఆ కాలంలో వెంగిరాజు అనంతపాలుని పాలన ఉన్నది నగరం. అంతటా ప్రజలు అందరూ ప్రభువునకు ముందుంచుకుని శ్రీపతి పండితయ్యను అగ్నికి విడువమని ప్రార్థించాడు. పండితయ్య అనుగ్రహించాడు. ఈనాటికి జమ్మిదొడ్డిగా పిలువబడుతున్న ప్రాంతమే ఆనాడు పండితయ్య నిప్పును వ్రేలాడదీసిన శమీవృక్షమున్న చోటు. ఈ శాసనము కూడా అక్కడే లభించినది. వేప చెట్టు శ్రీ మహాలక్ష్మిగాను, రావి చెట్టు విష్ణుమూర్తిగాను, శమీవృక్షం జమ్మి చెట్టు శివ శక్తైక్య స్వరూపం. ఆ శమీవృక్షం ఆదిపరాశక్తి అంశ అయిన కనకదుర్గమ్మ. ఆమె రూపుదాల్చిన కుండలిని శక్తి. వివిధ శాఖావృతమైన శమీవృక్ష శిరోభారమే భయంకర భుజంగ సర్పరూపము. అనంతంగా విస్తరించిన వృక్షాగ్రం పడగటి సైతం రాత్రిగా చేయగల కాలస్వరూపం. శమీవృక్షం వనదేవత, శుభకర తరువు, సంతాన ప్రదాయిని, సర్వశత్రు వినాశిని, పుత్రాదం సర్వ పాపాగ్నం సర్వశత్రు వినాశకం అని శమీవృక్షం చెప్పబడినది. బ్రహ్మ విష్ణు మొదలైన దేవతల చేత ఆవరించబడి దానికి మొదలైన భూత గణాలను రక్షించబడుతూ ఉంటుంది. వనదుర్గ, స్థలదుర్గ, చలదుర్గ అనే దీనికి పేర్లు. అన్నిటినీ వనదుర్గ సుఖప్రద. వనదుర్గ రూపంలో ప్రభవించి ప్రకాశించే శమీవృక్షం అనేక దేవతా నిలయం, మహామాయ సంపద కలది. పాండవాగ్రజుడైన ధర్మరాజు వారి అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు వారి ఆయుధాలను శమీవృక్షం మీద దాచిపెట్టి వనదేవత రూపిణి అయిన వనదుర్గనిలా ప్రార్థించాడు.
విషస్ఫురిత భుజంగా భంగి భయంకర రూపంతో మా ఆయుధాలను కనువిప్పచేయమని కోరాడు. చిత్తక్షోభం కలిగించే దీని ఆకృతి దేవి స్వరూప స్వభావాలకు ప్రతీక. సమస్త ప్రాణులలోనూ వ్యాపించి చిత్త వికారాలను కలిగించే భ్రమరాంబ అష్టాదశ పీఠాలలో ఒకటైన శ్రీశైలపీఠ శక్తి. శాకిని ఢాకిని మొదలైన యోగిని గణాలతో ఆవృతమైన అరణ్య మధ్యలో నెలకొన్న వనదుర్గా రూపిణి శమీతరువు. కనుకనే ధర్మరాజు అజ్ఞాతవాసంలో భీముని ఆ గ్రహ ప్రకృతిని నిగ్రహించుకుని విధంగా శాసించి తల్లి అని వనదేవతా రూపిణి అయిన శమీవృక్షమును ప్రార్థించి తన నివేదనను సమర్పించాడు. శత్రువులను ఎవరు ఆ శమీవృక్షాన్ని దాటి రాకుండా చూడమని అర్థించాడు. శమీవృక్షం శివ శక్తైక స్వరూపం కనుకనే మహాదేవ శక్తి పాశుపతాస్త్రాన్ని ధరించి భరించింది. నాటికి నేటికి శమీ పూజ పార్వేట వాడలో నవరాత్రి ఉత్సవాల ముగింపుగా జరుగుతూనే ఉన్నది. ఎందుకనగా గ్రామ దేవతామూర్తులు లేని మారుమూల గ్రామాలలో కూడా రావి, వేప, శమి వంటి వృక్షాలే వనదేవతలుగా గ్రామ కాపాడుతాయనే ప్రగాఢ విశ్వాసమే యుగ యుగాలుగా చాటిన సత్యం. దేవి దుర్గా మహిషాసురుని వధించి మహోగ్రంగా కనిపిస్తుండగా దేవతలందరూ, అమ్మా నీవు లోకాలను రక్షించే తల్లివి, ఇంతటి మహోగ్ర రూపం మహిషాసురుని వంటి రాక్షస వధకే కాని మేమెట్లు భరించగలం? మూల ప్రకృతివైన నీవెట్లు సమీపించగలం? తల్లి నీవు శాంత స్వరూపిణివై లోకాలను కాపాడమని వేడుకున్నారు. ఆ తల్లి కరుణారస సంపూర్ణమైన రాజరాజేశ్వరిగా అవతరించింది. కాలాంతరములో జగద్గురువు ఆది శంకరాచార్యుల వారు మహోగ్ర శత్రువులను శ్రీచక్రం నందు నిక్షిప్తం చేసి శ్రీ అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రరాజమును స్థాపన చేయడమైనది. ప్రతి సంవత్సరము ఆశ్వేజ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు దుర్గోత్సవం అను పేరుతో దేవి శరన్నవరాత్రోత్సవములను సంవత్సర ఆరంభంలో చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు వసంత నవరాత్రులోత్సవములు పేరుతో నన్ను ఆరాధించిన, నా చరిత్రను వినిన ఇహలోక ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాభివృద్ధి, సమస్త సుఖశాంతులను పొందుతరని వరమిచ్చింది. నాటి నుండి దుర్గమ్మ రాజరాజేశ్వరిగా లోకాలను పాలిస్తూ, బాలా త్రిపుర సుందరిగా కోరికలు తీరుస్తూ, అన్నపూర్ణాదేవిగా ఆకలి తీరుస్తూ, సరస్వతీదేవిగా సకల విద్యలను ప్రసాదిస్తూ, లలితా పరమేశ్వరిగా లలితాదేవిగా లాలిస్తూ, ఇలా అనేక అంశాలతో హార్భమూర్తిగా ఆరాధించబడుతూ ఉన్నది. ద కారం దైత్వనాశకం, ఉ కారం విఘ్ననాశకం, ఎర్ కారం రోగనాశకం, గ కారం పాపనాశకం, ఆ భయనాశక వాచకం. కనుకనే అమ్మవారికి పర్యాపపదులైన దుర్గానామమును ఉచ్చరించిన స్మరించిన పాపాలు నశిస్తాయని సాక్షాత్తు పరమశివుడు చెప్పిన మాట అని సకల లోక పితామహుడైన సృష్టికర్త అయిన బ్రహ్మ మార్కండేయ మహర్షికి ప్రణమున్నది. ఈ విధంగా మహిషాసురమర్దిని బ్రహ్మ తేజస్విని శుద్ధ స్ఫటిక రూపిణి అయిన కనకదుర్గమ్మ కృష్ణా తీరాన వెలిసిన తూర్పున హైంద్రి, పడమర వారుణి, ఉత్తరాన కౌమారి, దక్షిణ దిక్కున శ్రేష్ఠ ధర్మదేవత స్వరూపిణి అయిన హంసవాహినిగా లోకాలను కాపాడుతూ ఉన్నది. కొలిచిన వారికి కొంగు బంగారము, సర్వార్థదాత్రి, మూల ప్రకృతి, సౌకుమార్య సౌందర్యలహరి, మల్లేశ్వర హృదయ సామ్రాజ్యపట్ట మహిషి అయిన చల్లని తల్లి అయిన దుర్గమ్మ దూర దూరాల నుండి వచ్చే నీ బిడ్డలు అయిన భక్తుల మీద కరుణాతరంగమై సుఖశాంతులను వర్షించుచు జ్ఞానసిద్ధిని ప్రసాదించమని నిత్యం సేవించుకుందాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకం గౌరీ నారాయణీ నమోస్తుతే.
విన్నారుగా శ్రీ కనకదుర్గమ్మ స్థల పురాణం. ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలిసిన అమ్మ కనకదుర్గమ్మ, బెజవాడ కనకదుర్గమ్మై మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.